ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే ప్రియుడి కోసం ముగ్గురు కన్నపిల్లలను చంపేసిన కసాయి తల్లి అని రజిత గురించే న్యూస్లు వైరల్ అవుతున్నాయి. అసలు ఎవరి రజిత, తన పిల్లల్ని ఎందుకు చంపిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్క గెట్ టుగెదర్ పార్టీ మూడు పసికందుల ప్రాణాలను బలి తీసుకుందంటే నమ్ముతారా? అవును, నిజం. రీసెంట్ గా జరిగిన గెట్ టుగెదర్ పార్టీకి వెళ్లిన రజిత అక్కడ తన పాత ప్రియుడు తారసపడడంతో అతనితో చిగురించిన ప్రేమ మళ్లీ గుర్తొచ్చింది. మళ్లీ అతన్ని పెళ్లి చేసుకుందామని ఆశలు చిగురించాయి. కానీ పెళ్లి చేసుకోవాలంటే నీ పిల్లలు నీ భర్త అడ్డుగా ఉన్నారు అని అతను చెప్పడంతో మరి ఎలా వాళ్ళ అడ్డు తొలగించుకోవాలి అని ఆలోచించడం మొదలుపెట్టింది. ఇక శివ, అతని బాయ్ ఫ్రెండ్ ఈ ఫోటోలో కనిపిస్తున్నాడు కదా, ఇతనే ఈ హత్యలన్నింటికీ సూత్రధారి. ఇక శివ సాయంతోనే ముగ్గురు పిల్లలు అలాగే భర్త అడ్డు తొలగించుకోవాలనుకుంది రజిత. పెరుగన్నం పెట్టి చంపేద్దామని పథకం తయారు చేసింది. కానీ ప్లాన్ భర్త విషయంలో బెడిసి కొట్టింది. నీళ్ల ట్యాంక్ ట్రిప్ ఆర్డర్ రావడంతో భర్త చెన్నయ్య తినకుండా వెళ్ళిపోయాడు. కానీ పాపం ఆ పెరుగన్నం తిని ముగ్గురు పసిబిడ్డలు జీవిడిశారు. పిల్లల కోసం ప్రాణాలు అర్పించే తల్లులను చూశాం, కానీ తన సుఖం కోసం కన్న పిల్లలను చంపిన కసాయి తల్లి ఈమె. భర్త ఇంటికొచ్చాక చూస్తే ఇద్దరు పిల్లలు ప్రాణంతో లేరు. పాప కడుపునొస్తుంది నానా అని ఏడుస్తుంది. తల్లడిల్లిపోయిన తండ్రి అసలేమైంది అని చూసేసరికి రజిత కూడా కళ్ళు తిరిగి పడిపోయి ఫుడ్ పాయిజన్ కి ఎఫెక్ట్ అయినట్టు యాక్టింగ్ చేసింది. అందరినీ హాస్పిటల్ తీసుకెళ్తే పిల్లలు చనిపోయారు. కానీ రజిత 15 నిమిషాలకే కోలుకుంది. మొదట పోలీసులు చెన్నయ్యనే అనుమానించి పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. కానీ విచారణ తర్వాత తెలిసింది ఇదంతా రజిత పన్నాగమని. ఇక విచారణలో పోలీసులకు భయంకరమైన నిజాలు తెలిసాయి. ఇక తన ఆస్తిపై అందంపై కన్నేశాడు శివ అనే యువకుడు. ఇక గెట్ టుగెదర్ పార్టీలో కలిశాక తన ఆస్తి వివరాలు తెలుసుకుని ఈ పనికి ఒడిగట్టారు. పెద్దవారి సుఖానికి ముగ్గురు పసికందుల ప్రాణాలు బలి తీసుకున్నారు. చెన్నయ్య బాధ వర్ణనాతీతం. పిల్లలు నాన్నాని పిలిచినట్లుంటుంది నిద్రలో అని నిద్రలేచి విలపిస్తున్నాడు చెన్నయ్య. ఇక తోడికోడలు కూడా బహిరంగంగా ఉరితీయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఊరోళ్ళైతే తిట్టని తిట్టు తిడుతున్నారు. అయినా రజిత కంటి నుంచి ఒక్క చుక్క కూడా కన్నీరు రావడం లేదు. ఇంత కసాయి తల్లి ఉంటుందా అని అందరూ విమర్శిస్తున్నారు.